Krishna జిల్లా మచిలీపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిని ముట్టడించారు జనసేన కార్యకర్తలు. నిన్న పవన్ కళ్యాణ్పై పేర్ని నాని చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జనసేన కార్యకర్తలు ఆయన ఇంటిని ముట్టడించారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నా విజువల్స్ చూస్తున్న పేర్ని నాని నివాసం దగ్గర భారీగా పోలీసులు కూడా మోహరించారు. లడ్డూ వివాదం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇటు కూటమి ప్రభుత్వం నుంచి అటు వైసీపీ నుంచి మనం ఇక మాటల దాడులు చూస్తున్నాం. కొంతమంది నేతలు లేటుగా రియాక్ట్ అయ్యారు. ఇక ఈ మధ్య నిన్నే పేర్ని నాని కూడా దీనికి సంబంధించి స్పందించారు. సో పవన్ కళ్యాణ్ అంతకుముందు చేసిన వ్యాఖ్యల్ని ఉద్దేశిస్తూ ఆయన ఈ మాటలు ఆ మాటలు వేరువేరుగా మాట్లాడారు. ఆ ఆ పవన్ కళ్యాణేనా, అప్పట్లో బాప్తిజం తీసుకున్న పవన్ కళ్యాణేనా ఇలా మాట్లాడుతున్నారు, మేము ఎప్పటి నుంచో హిందువులం, ఆయన మధ్యలో మారాడేమో అన్నట్లు పేర్ని నాని మాట్లాడారు. ఆ మాటలు మనం చూసాం. సో దీనికి సంబంధించిన నిరసనగానే ఆగ్రహం వ్యక్తం చేస్తూ జనసేన కార్యకర్తలు పేర్ని నాని ఇంటిని ముట్టడించారు. అక్కడ పోలీసులు మోహరించారు. మా ప్రతినిధి శివకుమార్ మరింత సమాచారం అందిస్తారు ఫోన్ లైన్లో. శివకుమార్, ప్రస్తుతం పేర్ని నాని ఇంటి దగ్గర పరిస్థితి ప్రశాంతంగా ఉందా? వాళ్ళు ఏమంటున్నారు జనసేన కార్యకర్తలు?
ప్రస్తుతం పేర్ని నాని నివాసం వద్ద అయితే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. నిన్న తాడేపల్లిలో పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ అయితే జనసేన కార్యకర్తలందరూ కూడా పేర్ని నాని నివాసాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులకు జనసేన కార్యకర్తలకు మధ్య కొంత తోపులాట వాగ్వాదం చోటు చేసుకుంది. అక్కడ పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు బలవంతంగా పేర్ని నాని నివాసంలోకి చొచ్చుకొని వెళ్లే ప్రయత్నం అయితే చేసినటువంటి పరిస్థితి. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. పేర్ని నాని డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు
డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినా నినాదాలు చేశారు. ఇటు వైఎస్ జగన్కి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తూ ఉన్న నేపథ్యంలో కొంత పోలీసులు కూడా భారీగా మోహరించి వారిని కట్టడి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కా కార్యకర్తలందరూ కూడా పేర్ని నాని నివాసంలోకి చొచ్చుకొని వెళ్ళే ప్రయత్నం చేశారు. బ్యారిగేట్లు పెట్టి పోలీసులు ఆపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు ఆందోళన తీవ్రతరం కావడంతో పోలీసులు కూడా వారిని ఆపడం అనేది అసాధ్యంగా మారినటువంటి పరిస్థితి. దీంతో వారందరినీ కూడా వచ్చినటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రస్తుతం స్టేషన్కు తరలించే ప్రయత్నం అయితే ప్రస్తుతం పోలీసులు చేస్తూ ఉన్నారు. పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. పేర్ని నాని ఈ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు జనసేన కార్యకర్తలు. దీంతో పేర్ని నాని నివాసం వద్ద అయితే ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. గత కొద్ది రోజులుగా లడ్డు వివాహ వివాదం అనేది కొనసాగుతూనే ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ నేపథ్యంలో నిన్న పేర్ని నాని, మాజీ మంత్రి కొడాలి నాని, వల్లభనేని వంశీ వీరందరూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణల మీద వాళ్ళు ఖండిస్తూ వ్యాఖ్యలు చేశారు. దీన్ని దీన్ని వ్యతిరేకిస్తూ అయితే జనసేన కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున పేర్ని నాని నివాసం వద్దకు వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ పేర్ని నాని ఇంటి వద్ద అయితే ఉద్రిక్త పరిస్థితులే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. జనసేన కార్యకర్తలు ఎవరైతే పేర్ని నాని ఇంటిని ముట్టడించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా స్టేషన్లకు తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇంకా ఆందోళన కొనసాగుతున్నటువంటి పరిస్థితులు అయితే మచిలీపట్నంలో కనపడుతూ ఉన్నాయి.
రైట్ శివకుమార్.